Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. వంకాయ తవ్వ తయారు చేయటం ఎలాగో ఈ వీడియోలో చూద్దామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వంకాయ తవ్వ అంటే వంకాయ ముక్కలను మసాలాతో కలిపి తవ్వ అంటే పెను మీద వేయించే ఒక రుచికరమైన కరకరలాడే వంటకం. ఇది సాంబారు, పప్పుచారు, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మరియు తక్కువ సమయంలో సులభంగా తయారు చేసుకోవచ్చు. దీనికి ఉల్లి లేదు, వెల్లుల్లి లేకుండా కూడా తయారు చేసుకోవచ్చు. మొదట పెద్ద పెద్ద వంకాయలు తీసుకోవాలా. ఈ తవ్వా చేసే దానికల్లా పెద్ద వంకాయలు ఉండాలి. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో నీళ్ళు తీసుకొని కాసింత ఉప్పేసి, ఎందుకంటే వంకాయలు కరునెక్కుతాయి కదా, ముక్కలుగా కోయాల. ఒక వంకాయని తీసుకొని రెండు ముక్కలుగా కోసి, చాలామంది రౌండ్గా కూడా కోసుకుంటారు. నేను ఇట్లా స్లిప్ మామూలుగా ఇట్లా కోసుకున్నాను ముక్కలు, ఈ ముక్కలుగా కోసుకున్నాను. ఇట్లా ఇట్లా చేసుకుంటే కూడా ఇంకా చేప ముక్కల్లాగా బాగుంటాయండి. తర్వాత దానిలో వేసే గిన్నెలో వేసేయాలి. దాన్ని గిన్నెలో వేసేసిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి కార్న్ఫ్లోర్ ఒక స్పూను, వంకాయలు వేసే కొద్దీ మనకి వంకాయలు ఎక్కువ ఉంటే 2-3 స్పూన్లు వేసుకోండి. వంకాయలు తక్కువగానే ఉంటే వంకాయలు కొలతను బట్టి నేను 2 స్పూన్లు వేసాను. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, 2 స్పూన్లు బియ్య పిండి. తర్వాత కాసింత వంకాయలు కారము, రుచికి తగ్గ కారము, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఉప్పు, అవన్నీ మొత్తం పేస్ట్ లాగా కలుపుకోవాలా. ఎందుకంటే మ్యారినేట్ చేయాలి కదా వంకాయ ముక్కలకి. ఈ బాగా బాగా ఆ మ్యారినేట్ చేయడానికి నీళ్లు పోయరండి. నీళ్లు పోస్తే బాగుండదు. ఆ నీళ్లు పోస్తే, ఎందుకంటే నీళ్లు పోస్తే నీళ్ళు నీళ్ళుగా వచ్చేస్తుంది. అందుకని ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా అది కలుపుకునేదానికి కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం కలిపేసేసి ఈ వంకాయలు బాగా తడి లేకుండా నీళ్ళలో వేసి పెట్టాం కదా, ఆ వంకాయ ముక్కలన్నీ తడి లేకుండా తీసుకొని ఆ పళ్ళు కానీ బౌల్లో కానీ వేసుకోవాలి. వేసుకొని తర్వాత ఇవన్నీ మ్యారినేట్ చేయడానికి వంకాయ ముక్కలకు ఈ మసాలా బాగా పట్టించి కాసేపు నానబెట్టాల. ఈ ముక్కలన్నిటికీ పట్టించి కాసేపు నానబెట్టాలండి. ఇవన్నీ మ్యారినేట్ చేసిన తర్వాత, ఆ తర్వాత పెను అంటే తవ్వ పెను పొయ్యి మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాల. ఆయిల్ వేసి ఈ మ్యారినేట్ ఈ నూనె వేడెక్కాక ఈ మ్యారినేట్ చేసిన వంకాయ ముక్కలన్నీ వేయాల. ఒకటి వన్ బై వన్ బై వేసేసి తర్వాత అవన్నీ మొత్తం వేసిన తర్వాత రెండు వైపులు కాల్చాలండి. రెండు వైపులు కాల్చి రెండు వైపులా బంగారు రంగు వచ్చేంత వరకు వేయించాలా. ఇది కాల్చాలా, తిప్పుతా తిప్పుతా కాల్చాలి ఈ ముక్కలన్నీ. ఎందుకంటే మనం వేయంగానే కదపకూడదు. కదిపితే ఈ మ్యారినేట్ చేసాం చూడండి, ఈ మసాలా అంతా ఇడిపోద్ది, బాగా బాగుండదు. అట్లాగే కొంచెంసేపు అట్లాగే పెట్టేసేయాల. పెట్టేసిన తర్వాత రెండు వైపులా బాగా ఇటుపక్క అటుపక్క కాలింది, ఈ రెండు వైపులా తిప్పాలా. బంగారు రంగు వచ్చేంత వరకు వేయించాలా. కరకరలాడతాయండి. ఈ బంగారు రంగు వచ్చేంత వరకు కానీ వేయించితే కరకరలాడతాయి. అసలు దీంట్లో ఉన్న చిట్కా ఏంటో తెలుసా అండి? కొన్ని వంటకాలలో మనం మసాలా పొడి వేస్తాం కదా, దీంట్లో వంకాయల్లో ఏ కూరలు అయినాను, దీనికి ఏంటంటే నూనె వేసి బాగా ముక్కలు, వంకాయ ముక్కలు నూనె వేసి బాగా కలిపామనుకోండి, అది ముద్దలాగా వచ్చేస్తుంది. ఇట్లా దీనికి కానీ పూసుకుంటే అట్టుకోబోద్ది బాగా. రెండు పక్కల కాలిపోయినాయి చూడండి, ఎంత బాగున్నాయో, బంగారు రంగులోకి వచ్చేసాయి. మొత్తం మొత్తం కాలిపోయినాయి బాగా. అటుపక్క రెండో పక్క కూడా కాలిపోయింది. కాలిపోయిన తర్వాత అన్నీ తీసేసుకొని అన్నీ one by one, one by one తీసి ఒక బౌల్లో తీసుకోవాలి. ఆ బౌల్లో తీసుకొని మొత్తం దాంట్లో కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు. కరకరలాడే వంకాయ తవ్వ రెడీ రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయింది వంకాయ తవ్వ. ఎంత బాగుందో చూడు. ఉట్టి కూడా తినవచ్చు, పిల్లలు స్నాక్ ఐటెంగా కూడా తినవచ్చు. దీనికోసం ఇప్పుడు చల్లతన వేడి వేడి రసం పెట్టుకొని బాగా మిరియాలు, కాసింత మిరియాలు వేసి పట్టించి, ఈ పిల్లలు స్కూల్ నుంచి వస్తానే ఇచ్చినా కూడా స్నాక్ ఐటెంగా తినేస్తారు. పెద్దోళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారండి. బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఈ బాండలలో వేయించకూడదండి, బాండట్లో వేయించకూడదు, ఈ తవ్వానే వేయించాలి. దీని పేరే వంకాయ తవ్వ. వేడేడిగా మిరియాలు, కొత్తిమీర అవన్నీ వేసుకొని రసం పెట్టుకొని, వేడేడి అన్నం వేసుకొని, దాంట్లో కాసింత మినుముల పచ్చడి, టమోటా పచ్చడి, ఈ పచ్చళ్ళు వేసుకొని రసం వేసుకొని తింటే ఉంటుంది మజా. అబ్బాయి ఆహా ఏమి రుచి కనరే మై మరచి.